నడుచుకోవాల్సిన వారమై ఉన్నాం. కనుక ఈ మధ్యాహ్న కాల సమయంలో మరి ఈ సంఘంలో రైజ్ అండ్ షైన్ అనే మినిస్ట్రీలో మరి బ్రదర్ వినోద్ బ్రదర్ని మరి దేవుని కొరకు మనం ప్రతిష్ఠించబోతున్నాం. ఎందుకంటే ఈ సంఘాన్ని నడిపించడానికి, అలాగే బల్లారాధన పరిచర్య జరిగించడానికి దేవుడు నాకిచ్చిన అధికారం బట్టి ఈ కుమారుడైన వినోద్ బ్రదర్ను మనం మరి దేవుని నామం పేరిట ప్రతిష్ఠించడం జరుగుతుంది. మీరందరూ కళ్ళు మూసుకోనండి, మీ హస్తములు చాపండి. మరి ఈ కుమారుడు ఎంతవరకు నడిపిస్తూ వచ్చాడు, ఇక మీదట సంపూర్ణంగా దేవుని కొరకు అప్పగించుకున్న వ్యక్తిగాను, దేవుని కుమారుడిగాను, దైవజనుడిగాను, దేవుని పక్షముగా ప్రేమ, శాంతి, సమాధానము, అనురాగము, సంఘ బిడ్డలతో అందరి ప్రేమ ఒకే ప్రేమతో, ఎవరి స్వార్థం లేకుండా, భేదాభిప్రాయం లేకుండా, అందరి పక్షాన అందరితోనూ ఏకభావంతో చూడినట్లుగా మరి దేవునిగా ఘనమైన పరిశుద్ధ పరిచర్య అది. ఈ పరిశుద్ధ పరిచర్య మరి ఈ కుమారుడు జరిగించడానికి దేవుడే ఇప్పుడు అభిషేకించులాగిన ఆనాడు మోషే భక్తుడు అహరోను కుమారులను యాజకులుగా ఉండుటకు పరిశుద్ధపరిచి పవిత్రపరిచి నూనె తల మీద పోసి వారిని అభిషేకించినట్టుగా చూస్తాం. ఈ మధ్యాహ్న కాల సమయంలో వినోద్ బ్రదర్ను దేవుడే ప్రతిష్ఠ చేయనట్లుగా, దేవుడే పరిశుద్ధపరచునట్లుగా ఆయన తరపునగా నేను ఈ బిడ్డను దేవునికి అప్పగించబోతుండగా మనమందరం ప్రార్థనా పూర్వకంగా మీరందరూ కూడా ఈ వినోద్ బ్రదర్ని ప్రార్థనలో పేరుతో మీరు ప్రార్థన చేయవలసిందిగా మనం చేస్తున్నాను. దేవుని పక్షంగా నేను తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలో మరి వినోద్ బ్రదర్ను దేవుని యొక్క దాసుడిగా, పరిచారకుడిగా, మరి ముఖ్యంగా బలారాధన పరిచర్య యోగ్యుడిగా ఎంచబడట నిమిత్తమై ఇక మీదట ఈ కుమారుణ్ణి తండ్రి యొక్క ఈ కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో దేవుని యొక్క సేవకుడిగా ప్రతిష్ఠిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. పరలోకమందున మా తండ్రి, ఘనమైన దేవానికి వందనాలు ప్రభువా. ఇగో ఈ నీ కుమారుడు ప్రభువా, అయ్యా వినోద్ బ్రదర్ ప్రత్యేకంగా మీ హస్తాలకు అప్పగించుకుంటున్నాం తండ్రి. ఇగోనైనా జీవం గల దేవుని సంఘంలో ఎవరు ఎలా పడితే అలా నడుచుకోకూడదు, కానీ ఒక క్రమం ఉంది నాయన. పరిశుద్ధాత్మ దేవుడుగా నువ్వు ఉన్నావు అయ్యా, శిరస్సుగా యేసు ప్రభువారు మీరున్నారు, తండ్రి అయిన దేవుడిగా మీరు మాకున్నారు ప్రభువా. ఇగో ఈ మధ్యాహ్న కాల సమయంలో వినోద్ బ్రదర్ను మీ నామం పేరిట, అనగా తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో నీ కుమారుడిగా, దైవదాసుడిగా, దైవ సేవకుడిగా నామం పేరిట ప్రతిష్ఠిస్తుండగా నాయన, ఇక మీద ఈతనైనా నీ కుమారుడు ప్రభువా నీ దివ్యమైన ఆత్మాభిషేకంతో నింపబడిన వాడై నీ ఇక మీద అనేకులకు ప్రయోజనకరమైన వాడుగా, అనేకుల ఆత్మలు సంపాదించేవాడిగా, ప్రేమ, శాంతి, సమాధానం కలిగి అయ్యా ఆప్యాయత కలిగిన వాడిగా, అయ్యా నీ నామ పేరిట అనేకులకు ప్రయోజనకరమైన బిడ్డగా, నీ వాక్కును బోధించేవాడిగా, ప్రకటించేవాడిగా, అయ్యా ఈ మొదలుకొని ఒక నూతన అనుభవంలోకి నడిపించి మహిమ, ఘనత, ప్రభావం మీరు పొందమని నీ కుమారుని హస్తాలకు అప్పగించుకుంటూ యేసయ్య అతి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అతనిగా వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you.
అందరు చప్పట్లు.